మనకి సంవత్సరం పొడుగునా వచ్చే ఆకుకూరల్లో ఈ తీగ బచ్చలి కూడా ఒకటండి. తెల్ల తీగ బచ్చలి చాలా పెద్ద పెద్ద ఆకులతోటి చాలా బాగా వస్తుంది. ఒకటి రెండు వానలకి చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కదా. ఇలాంటివి మనం తింటే మనకి కూడా చాలా ఆరోగ్యం. మీకు ఈ వీడియోలో హార్వెస్ట్ చేస్తూ ఇంకా గోంగూర కూడా ఉంది, అది కూడా హార్వెస్ట్ చూపిస్తాను. ఇంకా కొత్తగా నేను ఏం ప్లాంట్స్ వేసానో అది కూడా ఈ వీడియోలో చూద్దరు. కానీ హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇక్కడ కనిపిస్తుందండి పెద్ద ఆకు అయితే, ఇది క్లోబీన్స్ అండి. ఒక్క వర్షం పడేసరికి ఎంత పెద్దగా వస్తున్నాయో ఆకులైతే. తీగ కూడా చాలా బాగా అల్లుకుంటుంది, చాలా హెల్తీగా తొందరగా సాగుతుంది. ఇక ఈ బచ్చల తీగ అయితే చెప్పనక్కర్లేదు, మనకి సంవత్సరం పొడవునా మన పెరట్లో అయితే అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుని పప్పులో వేసుకోవడానికి. చూడండి పెద్ద పెద్ద ఆకులతోటి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, అన్ని రకాలు తింటూ ఉండాలి. ఇది చూడండి వంగ చెట్టు, గుత్తి వంగ, ఇందులో కూడా మొలిచింది. దాని బలం లాగేస్తుందని పీకేసి వేరే దగ్గర వేయడం, లేకపోతే మనం ఇలాంటి లేతవి కూడా వండేసుకోవచ్చు. వేరే దుంచేసి ఇంకా అట్లాగే లేతవి వేసుకోవచ్చు. ఇలా లేత లేత కొమ్మలు కూడా తీసేసామంటే మనం అక్కడి నుంచి మళ్ళీ కొత్త కొమ్మలు వస్తూ ఉంటాయి. అలా ఎప్పటికప్పుడు మనం లేతవి ఫ్రెష్గా వాడుకోవచ్చు. ఇక్కడ ఆకు తుంచుతున్నాం కదండి, ఆకు దగ్గర నుంచి కూడా కొత్తవి వస్తాయి. ఈ ఆకు చూడండి ఎంత పెద్దగా ఉందో, నా చెయ్యి కంటే పెద్దగా ఉంది. ఇంత పెద్ద పెద్ద ఆకులు వస్తాయి మనకి ఇప్పుడు ఈ వర్షాలకి. మొత్తానికి ఇంతైతే హార్వెస్ట్ చేశాను నేను. చాలా బచ్చలాకు వచ్చింది. ఇవి నూరు వరహాలు కూడా కొన్ని కోసాను దేవుడికి పూజ కోసం. అలాగే గోంగూర కూడా చాలా ఉంది. మాకు 4 రోజులకోసారి అలాగా కొంచెం సేపు అన్నా కానీ వర్షం అయితే వస్తుంది. ఈ వర్షానికి చూడండి ఎంత లేతగా ఫ్రెష్గా ఈ గోంగూర కూడా చక్కగా అసలు చాలా ఆ వర్షం నీరులో ఎక్కువ నైట్రోజన్ శాతం ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనకి చాలా బాగా ఆకుకూరలు అనేవి పెరుగుతాయి. మనం కుండీల్లో వాటర్ నిలవకుండా చూసుకోవాలి. చూసుకుంటే చాలు, మనకి ఇలా ఫ్రెష్గా వచ్చేస్తాయి ఆకుకూరలు అయితే. మనం ఎప్పటికప్పుడు ఇలాగ మనం హార్వెస్ట్ చేసుకుంటేనే మనకి చీడపీడలు అనేవి, పురుగులు, ఈ ఎక్కువ ఈ గోంగూరకైతే mealy bugs, white mealy bugs వస్తూ ఉంటాయి ఎక్కువ, అవే చూసాను నేను. మనం ఎప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా తెంచేసుకున్నామంటే మన గార్డెన్లో పురుగులు అనేవి ఉండవు.
అది గార్డెన్లో పురుగులు రాకుండా ఉండడానికి నేను వాడే సాయిలే మొదటి కారణం. అందుకనే మా గార్డెన్లో పురుగులు అనేవి ఎక్కువ కనిపించవు. ఎప్పటికప్పుడు ఇలా మనం చూసుకుంటూ ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి. చెక్ చేసుకోవడమే కాకుండా మనకి ఎప్పుడు పంట అప్పుడు హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే మన గార్డెన్లో పురుగులు అనేవి కనిపించవు. ఇక ఎగురుకుంటూ వచ్చే పురుగులు అయితే అప్పుడప్పుడు కనిపిస్తాయి, అవి వెళ్ళిపోతూ ఉంటాయి. ఏమన్నా తింటే తింటాయి, వెళ్ళిపోతాయి. వాటి గురించి నేను పెద్దగా పట్టించుకోను. ప్రకృతి సహజంగా వస్తూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. ఈ గోంగూర అయితే ఇంత చాలా బాగా వచ్చిందండి వర్షాలకి. ఎక్కడ చూసినా కానీ ఈ తెల్ల గోంగూర చాలా బాగుంటుంది రుచిలో. దీన్ని నేను పచ్చిమిర్చి వేసి పచ్చడి కూడా చేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ పచ్చడి వీడియో అప్లోడ్ చేస్తాను. చూసారు కదా, చాలా ఆకైతే కోసుకున్నాము మనం. ఇలా 4 చెట్లున్నా చాలండి, మనకి ఎంత ఆకు వస్తుందో. ఈ వర్షాలకి విపరీతంగా పెరుగుతాయి. ఇంకా ఇక్కడ కూడా ఉంది. ఇది మల్లి చెట్లు ఈ పడి మొలిచింది, ఇది నేను వేసింది కాదు. ఆకులు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇది గుంటూరు గోంగూర అండి, తెల్ల గోంగూర అంటారు. ఇది పులిహోర గోంగూరకి బాగుంటుంది. ఉప్పు గోంగూర వేసుకుంటారు. ఇది కొంచెం ఆకులు ముదిరాక ఉప్పు గోంగూర వేస్తారనమాట. చాలా బాగుంటుంది, నిలవ ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎండుమిర్చి వేసి పచ్చడి చేసుకుంటారు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే గోరింటాకు అండి, ఇది కూడా చాలా బాగా పెరిగింది. ఇది చాలా ఎర్రగా పండుద్ది అనమాట ఈ గోరింటాకు. ఇవి చూస్తున్నారా, ఇవి ఏం కాయలు అనుకుంటున్నారు? మీకు ఆకు చూస్తే గుర్తుపట్టేసి ఉంటారు. ఇవి కరివేపాకు కాయలండి. పండ్లు చూడండి ఎంత నల్లగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవైతే కోతులు అయితే తెగ తింటున్నాయి. చాలా లావుగా కూడా వచ్చాయండి పండు, బాగా నల్లగా పండి చాలా అట్రాక్షన్గా ఉన్నాయి చూడడానికి కూడా. ఇవి చిదిమితే లోపల 2 సీడ్స్ అయితే బయటపడ్డాయి చూడండి. ఈ గుజ్జు చాలా తియ్యగా ఉంది, కొంచెం తిని చూశాను. ఈ వీటి పచ్చికాయలతో కూడా పచ్చడి చేసుకుంటారని విన్నాను నేను, కానీ నేను ఎప్పుడు చేయలేదు. ఈ లోపల సీడ్స్ చూడండి ఇలా ఉన్నాయన్నమాట. ఒకవైపు ఏమో ఫ్లాట్గా ఉంది, ఒకవైపు ఉబ్బుగా ఉన్నాయి కొంచెం. ఇందులో 2 సీడ్స్ అయితే వచ్చాయి. ఈ గుజ్జు తీయగా ఉంది కాబట్టి కోతులు తింటున్నాయేమో, చాలా కాయలు వచ్చాయి. ఇక్కడైతే కొంచెం కరివేపాకు బాగా ముదిరిందండి. ఇది ఈ కరివేపాకు పొడి చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇవి కండ్లకి మంచిది, హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిది అనమాట. ఈ కరివేపాకు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాగా మొత్తం తీసేసి మనం కనుక కారపొడిలాగా చేసుకుంటే మన హెల్త్కి మంచిదే కాకుండా అలాగే చెట్టుకు కూడా ప్రూనింగ్ చేసినట్లు ఉంటుంది. ఈ వర్షాకాలం వస్తుంది కదా, ఈ వర్షాకాలంలో మనం చెట్లు పెంచడం ఎంత ముఖ్యమో ప్రూనింగ్ చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. చూసారు కదా కరివేపాకు, ఇంత కరివేపాకు సిటీలో అయితే చాలా కాస్ట్ అయితే ఉంటుందండి. సిటీలో ఉండే వాళ్ళకి అర్థమవుతుంది. ఇలా మనం గార్డెన్లో కనుక పెంచుకున్నట్లయితే ఫ్రెష్గా ఆర్గానిక్గా తినచ్చు. మీరు కూడా తప్పకుండా పెంచుకుంటారని అనుకుంటున్నాను. గోరింటాకండి ప్రూనింగ్తో పాటు హార్వెస్ట్ కూడా అయిపోయింది. ఇంకా అలాగే కరివేపాకు కూడా, ఇది కూడా ప్రూనింగు హార్వెస్ట్. అలాగే గోంగూర కూడా చాలా గోంగూర కోసుకున్నాము. ఇదంతా కూడా చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. కరివేపాకుతో కూడా పచ్చడి చేస్తారండి, చాలా బాగుంటుంది. ఈ గోంగూర పచ్చడి అయితే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. నా వీడియోస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇంకా ఎవరైనా గార్డెనింగ్ స్టార్ట్ చేయకపోతే ఆకుకూరలతోటైనా గార్డెనింగ్ స్టార్ట్ చేసుకోండి. ఫ్రెష్గా ఆర్గానిక్గా తినవచ్చు. అంతేకాకుండా మనం గబుక్కున ఎక్కడికన్నా ఊరికి వెళ్ళి వచ్చినా కానీ మనకి ఇంట్లో ఆకుకూర అయితే ఉంటుంది, టక్కున వండేసుకోవచ్చు. కరివేపాకు మొక్కలు బ్రతకట్లేదు అని అనుకున్నప్పుడు ఈ సీడ్స్ వేసుకోవచ్చండి, చాలా బాగా వచ్చేస్తాయి మొక్కలు అయితే సీడ్స్ వేస్తే. ఈ కరివేపాకు కూడా కట్ చేసుకోవాలండి ఎప్పటికప్పుడు, లేకపోతే చూడండి ఇలాగా ఈ పచ్చ పురుగులు అనేవి వస్తాయి ఈ వర్షాకాలం. ఇంకా గోరింటాకు కూడా నేను ప్రూనింగ్ చేశాను. ఈ ఆకు చాలా బాగా ఎర్రగా పండుతుంది, చాలా పెద్ద ఆకులు వస్తాయి. మనం ఈ దూసి వేసుకోవడం కంటే కూడా ఇలా ప్రూనింగ్ చేసామంటే వర్షాకాలంలో ఎప్పటికప్పుడు పెద్ద ఆకులు వస్తూ ఉంటాయి. అలాగే ఈ కొమ్మలు వేరే వాళ్ళకి షేర్ చేయొచ్చండి. ఈ వర్షాకాలంలో చాలా చక్కగా నాటుకుంటాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.